దేవుడు మొట్టమొదట కల్వరి సిలువకు ఎక్కినప్పుడు ఆయన పలికినటువంటి మొట్టమొదటి మాట గురించి మనం ఈ దినము ధ్యానం చేద్దాం. రండి, ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకున్నట్టుకై చీట్లు వేసిరి. మొట్టమొదటి మాట దేవుడు పలికినటువంటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని దేవుడు తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మందిని స్వస్థపరిచాడు. అనేక మంది దయ్యాలను ఆయన అధికారముతో ఆయన దయ్యములను వెలగొట్టిన వాడిగా ఉన్నారు. ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, కానీ ఆయనలో దేవుడు, దైవత్వం రెండు కూడా కలిసి ఆయనలో ఉన్నాయి. కనుక అధికారముతో కూడినటువంటి మాటలు ఆయన లోకంలో ఉండగా పలికినాడు, బోధించాడు ఆయన. అవునండి, దయ్యములు అధికారముతో కూడిన వెళ్ళిపో అని నోటి మాట చేత చెప్పితే వెళ్ళిపోయినాయి. అవును, సముద్రము నెమ్మళమైపో అనంటే నోటి మాట చేత సముద్రము నెమ్మళమైపోయింది. ఆయనకి భూలోకం మీద మనుష్య కుమారుడిగా ఉన్నప్పుడు ఆయనకు అధికారం ఉన్నది. ఆయన అధికారము చేత అన్నిటిని గద్దించాడు, అన్ని చేశాడు. కానీ ఇప్పుడు ఆ క్షమాపణ కూడా ఆయన ఇచ్చాడు. కానీ ఇప్పుడు మనం చూస్తే ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు అని అంటున్నాడు. ఏంటండి, వారికి తెలీదా? యేసు ప్రభు దేవుడని తెలీదా? ఎన్ని బోధలు విన్నారు కదా, ఆయన చెప్పినవన్నీ సూచక్రియలన్నీ చూశారు కదా, అద్భుతాలు చూశారు కదా, ఎన్నెన్నో చూశారు. మరి ఎందుకు ఆయనను స్వీకరించలేకపోతున్నారు? వారికి తెలిసి చేశారా, తెలియక చేశారా? అయితే ఒకటి మాత్రం ఆయన పలుకుతూ ఉన్నాడు, ఏమని? ప్రభువా, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, క్షమించని. క్షమాపణ అనేటువంటిది మొట్టమొదట మనకు చాలా అవసరమైంది. మన పాపములు క్షమించబడకపోతే మనం పరలోక రాజ్యానికి వారసులం కాలేం, మన పరలోక రాజ్యానికి మనం వెళ్ళలేం. పాపములు మొట్టమొదట క్షమించబడాలి. పాపములు క్షమించబడటానికి ఆయన కల్వరి శిలువలో రక్తము చిందించడానికి వచ్చారు ఆయన. కనుక ఆ రక్తము చేత కడగబడి ప్రభువా నా పాపములను క్షమించి రక్తముతో కడుగొని చెప్పిన ప్రతి ఒక్క విశ్వాసం వచ్చిన ప్రతి ఒక్క మనిషికి ఆయన క్షమాపణ ఇవ్వటానికి ఆయన వచ్చారు. కనుక ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగినటువంటి వారిగా ఆయన ఉన్నారు.
అవునండి, ఇక్కడ వీళ్ళు చేస్తున్నది ఏంటి? యూదుల కోసం ఆయన వచ్చారు. ఆయన ప్రేమించిన వారి కోసం లోకమంతటా అందరూ మారు మనసు పొందటానికి ఆయన వచ్చారు. ఒక ఇంటిలో భార్యాభర్తలకు సమాధానం లేకపోతే, ఒకరినొకరు క్షమించుకోలేకపోతే ఆ ఇంటిలో సమాధానం ఉండదు. వారెవరు మాట్లాడుకోలేకపోతే ఆ ఇంటిలో నరకమున్నట్టుగా ఉంటుంది. అవునండి, తల్లిదండ్రులు పిల్లల విషయంలో అసమాధానము కలిగి ఉంటే ఆ ఇంటిలో ఎంతో ఆయాసం ఉంటుంది, వాళ్ళకి ఎంతో దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రులు వ్యతిరేకించి అనేక మంది తల్లిదండ్రులను చంపివేసిన వారు కూడా ఉన్నారు. ఆ ఆస్తుల కోసం, అనేకమైన దానికోసం వారు ఆశపడి బిడ్డలు తల్లిదండ్రులను ఎంతో చిత్రహింసలు చేసేటటువంటి వారు. ఆ ఇల్లు క్షమాపణ లేకపోతే, ఆ ఇంట్లో సమాధానం లేకపోతే ఆ ఇల్లు నరకముగా ఉంటుంది. అయితే ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరినొకరు క్షమాపణ చెప్పుకొని, ఒకరినొకరు అర్థం చేసుకోగలిగితే ఆ ఇల్లు పరలోకంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ప్రతి ఇల్లు కూడా సమాధానము కలిగి ఆ సమాధానముతో ఆ ఇల్లు ఒక పరలోకములుగా ఉండాలని ఆయన ఇష్టపడి లోకానికి వచ్చాడు. అవునండి, ఆయన ఇష్టము ఏంటంటే మనమందరము కూడా పాప క్షమాపణ పొందుకొని సమాధానముతో సంతోషంగా ఉండాలని ఆయన ఇష్టం. అందుకని మొట్టమొదట పలికినటువంటి మాట క్షమించు అని అంటాడు. ఇక్కడ ఎందుకు తండ్రిని అడుగుతున్నాడు దేవుడు అని అంటే, లోక పాపమంతా కూడా మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని మనం చూస్తాం కదా. ఆ గొర్రెపిల్ల మీద, ఆయన మీద మన పాపమంతా కూడా ఇప్పుడు మోపబడింది. ఇప్పుడు ఆయన పాపిగా కనిపిస్తున్నాడు. ఆయన పాపి కాదు, ఆయన పాపి కాదు. పిలాతు కూడా అక్కడ ఆయనలో ఏ దోషము కూడా కనిపించలేదు ఆయనకి. కాబట్టి ఆయన పాపి కాదు, కానీ మన పాపములన్నీ కూడా ఆయన మీద మోపబడ్డాయి. ఇప్పుడు ఆయన పాపిగా ఇప్పుడు మార్చబడ్డాడు కనుక ఇప్పుడు ఆయనకు ఒక పాపిని క్షమించడానికి అక్కడ ఏమాత్రం కూడా అధికారం లేదు. కాబట్టి ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తు అడుగుతున్నాడు, ఇదిగో ఈ ప్రజలందరి యొక్క పాపము నా మీద మోపబడింది ప్రభువా, ఇదిగో వీళ్ళ చూడు, వీళ్ళ పాపం కూడా నా మీద మోపబడింది, వీళ్ళని క్షమించాడు. అసలు ఎవరున్నారు అక్కడ? ఒకసారి మన వాక్యంలో ప్రజలందరినీ కూడా క్షమించాడు, కానీ అక్కడ ఉన్నటువంటి విషయాలు కొన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. అక్కడ లూకా సువార్త 23వ అధ్యాయం 35వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. ప్రజలు నిలవబడి చూచుచుండిరి, అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడేర్పరచుకుని క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకునని అపహసించిరి. దేవుడు మనల్ని రక్షించడానికి వచ్చాడు, కానీ తన్ను తాను రక్షించుకోవడానికి రాలేదు. అది వాళ్ళు అర్థం చేసుకోలేదు.
తన్ను తాను రక్షణ చేసుకోవాలంటే ఆయన అసలు వచ్చేవాడే కాదు. అసలు ఎందుకు రావాలి? ఆయన దేవుడుగా అక్కడ పరలోకంలోనే ఉంటాడు కదా. అసలు రావాల్సిన పని లేదు, ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఈ శ్రమలో ఆయన రక్షించుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా. కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోలేనిది ఏంటంటే, యేసు ప్రభుని అర్థం చేసుకో, మనల్ని రక్షించడానికి వచ్చాడు కానీ తన్ను తాను రక్షించుకోవటానికి ఆయన చేతకాని వాడని వాళ్ళు పలుకుతున్నారు, కానీ ఆయన రక్షించుకోవటానికి రాలేదు అనే విషయాన్ని వారు అర్థం చేసుకోలేకపోయారు. అక్కడ వారు ఊరక నిలబడి ఆ విధంగా అపహసిస్తున్నటువంటి వారందరూ, ఆ విధంగా పలుకుతున్నటువంటి వారందరినీ కూడా యేసు ప్రభు వాళ్ళ విషయంలో దేవుడు చెప్తున్నాడు, ప్రభువా తండ్రి వీరిని క్షమించు, నన్ను నేను రక్షించుకోవటానికి నేను రాలేదన్న విషయము వారికి అర్థం కాలేదు నాయనా, వీరు నా మీద నింద మోపుతున్నారు, ఇదిగో వీరిని క్షమించు, ఈ సిలువలో వీళ్ళు పాలు పుచ్చుకుంటున్నారు, ప్రభువా వీరిని క్షమించు తండ్రి అని తండ్రిని ఆయన అడుగుతున్నటువంటి వారిగా ఉన్నారు. చూడండి, అక్కడ 27వ వచనాన్ని చూస్తే, గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. అక్కడ ఎవరున్నారండి? గొప్ప సమూహం ఉన్నది. గొప్ప సమూహము ఆయనను ఏం చేస్తున్నారు? యూదులంతా ఆయనను ఎలా కొడుతున్నారు, ఆయనను ఏం చేస్తున్నారని చూడటానికి వచ్చిన వారు చాలామంది ఉన్నారండి. గొప్ప సమూహము గ్యాదర్ అయింది, కానీ ఆ సమూహంలో ఎవ్వరు కూడా ఆయన గురించి మంచిగా మాట్లాడట్లా, ఆయన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఆయన ఎన్ని అద్భుతాలు చేశాడు కదా, ఇంత అద్భుత కార్యాలు చేశాడు కదా, 3 రోజుల్లో నేను దేవాలయాన్ని కడతానన్నాడు కదా, మీరు పడగొట్టండి అని అన్నాడు కదా, మరి అది అర్థం కావటం లేదు. ఏంటి, ఏ విషయంలో చెప్పాడు ఆయన ఆ మాట వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన శరీరమును పడగొట్టేస్తున్నారు, 3 దినాలు మళ్ళీ తిరిగి ఆయన లేవబోతున్నాడు. ఎంత స్పష్టంగా ఆయన చెప్పినా కూడా ఈ సమూహానికి అర్థం కాల, అర్థం కాకుండా ఆయనను సిలువకు అప్పగిస్తూ ఉన్నారు. అలాంటి వారిని వాళ్ళని చూచి, ఆ గొప్ప సమూహమును చూచి, ఆయన వెంబడించే వారిని చూచి, తండ్రి వీరు ఏం మాట్లాడుతున్నారో వీరికి అర్థం కావట్లా, వీరిని క్షమించు అని ఆయన తండ్రికి ఆ వారిని గురించి వేడుకుంటూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రండి, ఇక మార్కు సువార్త 15వ అధ్యాయం 16వ వచనంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. అంతటా సైనికులు ఆయనను ప్రైతోరియమును అధికార మందిరములోనికి లోపలికి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకున్న తర్వాత అని రాయబడింది. అక్కడ ఏంటంటే సైనికులంతా ఏం చేశారంటే ఆయనను తీసుకెళ్ళి సైనికులందరూ కూడా ఆయన శిక్షించటానికి, ఆయన బంధించి ఆయన చిత్రహింస చేయటానికి సైనికులందరూ కూడా చేరి వచ్చారండి. వాళ్ళందరినీ చూచాడు, ఆయన కొడుతున్నారు, ఆయన ఇబ్బంది పెడుతున్నారు, ముఖం మీద కొడుతున్నారు, చంప మీద ఉన్నటువంటి వెంట్రుకలు లాగుతున్నారు, అవన్నీ చేస్తున్నా కూడా దేవుడు అంటున్నాడు, ప్రభువా వీళ్ళంతా ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, ఇదిగో కళ్ళకు గంతలు కట్టేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియట్లేదు ప్రభువా, వీడిని క్షమించు అనని అక్కడ ఉన్నటువంటి సైనికులు తీసుకెళ్ళి ఆయన చిత్రహింసలు చేస్తున్నటువంటి, అవమానం చేస్తున్నటువంటి సైనికులందరినీ చూచి ఆయన ఏమంటున్నాడంటే క్షమించు అని వారిని అంటున్నాడు. ఇంకొక మాట మనం అక్కడ చదివితే మార్కు సువార్త 15 అధ్యాయం 17, 18 వచనాలు చూస్తే, ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. ఎవరండి చేస్తుంది ఇక్కడ? ఈ సైనికులంతా కూడా ఏం చేస్తున్నారంటే అక్కడ అంతా కూడి వచ్చిన జనం మధ్య వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయనకు ఊదారంగు వస్త్రమును అక్కడ తొడిగించారు. ఆ యొక్క ఊదారంగు వస్త్రము తొడిగించి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టారు. ఎవరికండి కిరీటం పెట్టేది? ముళ్ళ కిరీటం పెట్టేసేసి ఆయన తల మీద పెట్టి యూదుల రాజా నీకు శుభమని పలుకుతున్నారు. ఏమంటున్నారు ఆయన యేసు ప్రభుని? ఆయన యూదుల రాజు అని వారు పలుకుతూ ఉన్నారు. అవునండి, ఆయన రాజు, ఆయన రాజు, రాజు, రాజులకు రాజు అయినా వాళ్ళు నోటితో ఒప్పుకుంటున్నారు కానీ హృదయం అందు విశ్వాసం ఉంచలే. ఆయన రాజు అయితే ఆయన తల మీద ఏం పెట్టాలి? వాళ్ళు ఏం పెట్టాలి? కిరీటం పెట్టాలి కదా. ఆయన రాజుగా ఒప్పుకున్న వాళ్ళని రాజును గౌరవించాలి కదా. రాజు అయితే ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలి? ఒక ఏలికగా ఆయన అక్కడ కూర్చోబెట్టాలి కదా. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఆయనను ఈడ్చి బంధించుకొని ఆయన కట్టివేసి ఆయన మొక్క మీద ఉమ్మివేసి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టి అవన్నీ చేసి యూదుల రాజా నీకు వందనాలు అని చెప్తున్నారు. ఎంత భయంకరమైన విషయం. అవహేళన చేస్తున్నారు, అపహాస్యము చేస్తున్నారు, గేలి చేస్తున్నారు ఆయన్ని. యూదుల రాజు అని ఒప్పుకుంటున్నాడు కానీ అక్కడ ఏం చేస్తున్నారు? వందనము అని చెప్తున్నారు కానీ ఆయన యూదుల రాజుగా చోట్ల, రాజుగా చోట్ల ఆయనకి ఒక ముళ్ళ కిరీటము పెడుతున్నారు. ఆయనకి ఒక మంచి కిరీటం ఆయన మీద పెట్టట్ల, రాజుకు పెట్టవలసిన కిరీటం వారు పెట్టట్లేదు. ఇది ఈరోజు కూడా జరుగుతున్నటువంటి విషయం. ఆ దినము వాళ్ళు ముళ్ళ కిరీటం పెట్టారు, వందనము అని చెప్పారు. ఈరోజు కూడా నువ్వు ముళ్ళ కిరీటము నీ తలంపుల్లో, నీ ఆలోచనలో, నీ యొక్క సమస్తమైనటువంటి దురాశల చేత, మరి లోకం యొక్క ఆశల చేత, నీ తలంపుల చేత ఏడవబడి లోకంలోకి మళ్ళీ నువ్వు దేవునికి విరోధంగా నువ్వు నడుస్తున్నావే, నీ తలంపులను చెడిపోయిన తలంపులుగా ఉన్నాయే, అవే ఆయనకు ముళ్ళ కిరీటంగా మారిపోయినాయి. వాళ్ళు ఆ రోజు రియల్గా ముళ్ళ కిరీటం పెట్టారు. ఈ రోజు నీవు ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన యొక్క తల మీద ముళ్ళ కిరీటమును ఉంచినావు. ఎలాగో తెలుసా? నీ తలంపుల ద్వారా, నీ ఆ చెడిపోయినటువంటి ఆలోచనల ద్వారా అవన్నీ చేసినావు. కానీ అలాంటి కిరీటం పెడుతూ నువ్వేమంటున్నావంటే వందనం యేసయ్యా, క్రైస్తలో యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నాకు అది ఇచ్చావు నీకు వందనాలు, ఇది ఇచ్చావు నీకు వందనాలు ప్రభా, నువ్వు దేవుడు అయ్యా నీకు వందనాలు. ఎంత హేళన చేసినట్టు కదా. నీ ఆలోచనలు బాగున్నాయా? నిజంగా ఆయన దేవుడని యూదుల రాజుని నువ్వు గుర్తిస్తున్నావు? వాళ్ళు గుర్తించలేకపోయినారు యూదుల రాజని. వారు గుర్తించలేకపోయారు కాబట్టే ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. అలాంటి వారిని దేవుడు ఆ దినము వాళ్ళని క్షమించమని అడిగాడు. ఈ దినము కూడా నిన్ను క్షమించమని దేవుడు అడుగుతున్నాడు. హల్లెలూయా. ఈ దినము కూడా నువ్వు ఇంకా క్షమాపణ పొందుకొని పరలోక రాజ్య వారసుడు కావాలని ఆయన ఏం చేశాడో తెలుసా? ఇంకా ఇంకా ఆయన క్షమిస్తూనే ఉన్నాడు. ఆ దినము పలికినటువంటి కలవసిలో పలికిన ఆ క్షమాపణ ఇప్పుడు నీకోసం కూడా సిద్ధంగా ఉన్నది. చెడిపోయిన నీ ఆలోచన ద్వారా పెడుతున్న కిరీటము ఆయన సహిస్తూ, ప్రభా క్షమించు నాయనా, నీ పేరు పెట్టి దేవుడు ప్రార్థన చేసిన ప్రభా వీని క్షమించు. ఆయన క్షమాపణ సిద్ధంగా ఉంది. నువ్వు క్షమాపణ పొందుకుంటావా? నువ్వు ఆయన చెప్పిన క్షమాపణ నువ్వు నమ్మితే చాలు, ఆయన రక్తమును నువ్వు విశ్వసిస్తే చాలు, నీకు క్షమాపణ వస్తుంది. ఆ యూదుల రాజా అని చెబుతూ వాళ్ళు ఏం చేశారంటే ఆయన వందనము చెబుతూ ఆయనను అవహేళన చేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, అక్కడ 19వ వచనం మనం చూసినట్లయితే, మరియు రెళ్ళతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మివేసి మోకాళ్ళుని ఆయనకు నమస్కారము చేసిరి. నమస్కారము చేశారండి. వాళ్ళు ఆరాధన చేసినట్టుగా మోకాళ్ళ మీద వర్షిప్ చేస్తున్నారు. ఏంటి, ఏమని చేస్తున్నారు వాళ్ళు? ఆయన తల మీద కొట్టారు. ఆ ముళ్ళ కిరీటం పెట్టి తల మీద కొట్టి ఆయనకు మొక్క మీద ఉమ్మి, ఎవరండి ఉమ్మి వేసేది? దేని మీద ఉమ్మి వేస్తామండి? నువ్వు వెళ్తూ ఉంటావు, ఇది నీకు రోత కనిపిస్తుంది అనుకో, ఏం చేస్తావు? వెంటనే నోట్లో నీళ్లు వచ్చినప్పుడు థూ అని ఊసేస్తావు. ఛీ ఇంత గలీస్తుంది అని అనుకుంటావు కదా. ఏదైతే కానిది కనపడినప్పుడు, ఆ వాసన వచ్చినప్పుడు, అసహించుకున్నప్పుడు థూ అంటాం కదా. కానిది దేవుడు కానివాడా నీకు? దేవుడు నీకు అవసరం లేదా? ఆనాడు వారు తెలిసి వాళ్ళు చేశారు, ఈనాడు నువ్వు తెలిసి తెలిసి పాపం చేస్తున్నావు. ఆయన మీద ముఖం మీద ఉమ్మి వేస్తున్నావు. ఆయన దేవుడే, ఆయన దేవుడే. ఏం చేస్తున్నారండి? సాగిలపడి నమస్కారము చేసిరి అని రాయబడింది. అవునండి, ఏ దినము కూడా నువ్వు మందిరానికి వెళ్తున్నావు, సాగిలపడి నమస్కారము చేస్తున్నావు, సాగిలపడి ఆయన ఆరాధన చేస్తున్నావు, సాగిలపడి ఆయన పూజ చేస్తున్నావు, కానీ ఆయన మీద ఉమ్మి వేస్తున్నావు. ఎక్కడ నువ్వు సాక్షిగా ఉండాలో, ఎక్కడ నువ్వు దేవుని కోసం మహిమలు తీసుకురావాలో అక్కడ నువ్వు మహిమలు తీసుకొని రావటం లేదు. మహిమను తీసుకుని అక్కడంతా కూడా దేవుణ్ణి అవమానపరిచి ఇస్కరియోతు ఏం చేశాడండి? 30 వెండి నాణేలకి అమ్మేశాడు కదా. కాబట్టి అతని అవసరములు తీర్చుకోవడానికి 30 వెండి నాణేలు దేవుణ్ణి అమ్మేశాడు. నువ్వు కూడా నీ అవసరాలు తీర్చుకోవడానికి దేవునికి ఆ సమయము నువ్వు సద్వినియోగం చేసుకోకుండా ఆ పరిస్థితుల్లో నువ్వు దేవుణ్ణి అమ్మేస్తూ మళ్ళీ ఇక్కడ ఆరాధన చేస్తూ ఉన్నావు. నమస్కారం అందరికీ చూసే వాళ్ళకి ఎలా ఉంటుందండి, అబ్బా ఎంత భక్తి ఉంది, మోకాళ్ళుని అని రాయబడింది. మోకాళ్ళుని నమస్కారం చేస్తున్నారు. వాళ్ళు నమస్కారం చేసినట్టుగా నువ్వు కూడా ఈ దినం చేస్తున్నావా?
మోకాళ్ళ మీద ఎన్నో గంటలు గంటలు గడుపుతున్నావు, మోకాళ్ళ మీద ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు. కానీ దేవుడు మహిమార్థంగా నువ్వు ఉండాలి, ఈ స్థలంలో నువ్వు ఉండాలి అన్న స్థలంలో నువ్వు మహిమార్థంగా నువ్వు లేవు. ఆయన మీద ఉమ్మి వేసినట్టుగా ఆయనను తిరస్కరించేటువంటి వాడుగా దానవుగా లేవా? అది కాదా దేవుడు శ్రమ? అది కాదా దేవుని యొక్క కష్టం? దేవుణ్ణి సిలువ వేసింది వాళ్ళు కాదు, ఇప్పుడు నువ్వు కాదా నువ్వు సిలువ వేస్తుంది? అందుకనే దేవుడు క్షమాపణ ఈ దినము కూడా నీ దగ్గర ఉన్నది అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దినము వారిని క్షమించమని అడిగితే ఈ దినము కూడా ఆ క్షమాపణ నీకోసం నిలిచి ఉన్నది. మరి దేవుడు నిన్ను క్షమిస్తుండగా ఆ క్షమాపణను అంగీకరిస్తావా? దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. వాళ్ళు భక్తి మర్యాదలతో చేసి చూసే వాళ్ళకి ఎలా ఉంటుందండి, అబ్బా ఎంత భక్తిగా వీళ్ళు మోకరించారు, అంత భక్తిగా నమస్కారం చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు మొక్క మీద ఉమి వేసి కిరీటం పెట్టి ముళ్ళ కిరీటం పెట్టి దాన్ని కొడుతూ వాళ్ళు ఏం చేస్తారు, నమస్కారం చేస్తారు. నీ పరిస్థితి కూడా ఈ విధంగా ఉందా? 40 దినములు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు. నువ్వు 40 దినములు ఉపవాస ప్రార్థన చేస్తూ కూడా ఆయనను తిరస్కరించి ఆయన మీద ఉమ్మి వేసి ఆయన కాని పని చేసి ఇప్పుడు నువ్వు నమస్కారం చేస్తూ ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నావా? మోకరించి ప్రార్థన చేయటం మంచిదే, కానీ ఏ విధంగా చేస్తున్నావు? ఆనాడు వాడు సైనికులు చేసినట్టుగా నువ్వు ఈ దినము కూడా ఆ సైనికులను పోలి నడుచుకుంటున్నావా? ఆ సైనికులు చేసినట్టుగా ఆయనను తిరస్కరిస్తూ హృదయంలో పాపము తీసేసుకోకుండా ఈ దినము కూడా నువ్వు వాళ్ళు నమస్కరించినట్టుగా నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచిస్తావా? ఒక్కసారి సరి చేసుకుందామా? ఆ ప్రార్థన వ్యర్థం కాదా? ఆ ప్రార్థన హేళన చేసినట్టు కాదా? ఆ ప్రార్థన, ఉపవాస ప్రార్థన దేవునికి అవమానకరము కాదా? చూసే వాళ్ళకి నువ్వు ఎంతో భక్తి మర్యాదలతో చేస్తున్నావు అన్నట్లుంది, కానీ మనుషులకి దేవునికి ఎంత అవమానం చేస్తున్నారు, దేవునికి నువ్వు క్రియలు బయట ఎంత అవమానకరంగా ఉన్నాయో దేవుడు చూడలేదా? మనుషులు చూడలేదా? ఈ దినము నువ్వు సరి చేసుకుంటావా? మొట్టమొదటి మాట ఆయన క్షమాపణ ఇస్తున్నాడు. అయితే ఈ దినము నీకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు దేవుడు. దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు. దాన్ని అంగీకరిస్తావా? అంగీకరిస్తావా దానిని? రండి కొంచెం ముందుకెళదాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 29వ వచనం. అప్పుడు ఆ మార్గమున వెళ్ళుచున్నవారు తమ తలలూచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములో కట్టువాడా అని చెప్తూ 30 వచనం, శిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకోమని చెప్పి ఆయనను గుర్తించిరి. ఇక్కడ ఈ మాటలు బట్టి ఏమర్థమవుతోందండి? 3 దినాలలో దేవాలయాన్ని పడగొట్టి కడతానన్నావే అన్న మాటను బట్టి ఏమర్థమవుతుంది అంటే, వాళ్ళు దేవుని యొక్క మాటలు చక్కగా గుర్తు పెట్టుకున్నటువంటి వారండి. వాక్యము బాగా దేవుడు చెప్పిన బోధ గుర్తు పెట్టుకున్నటువంటి వారు, మంచి జ్ఞాపకం ఉన్నటువంటి వారు వాళ్ళు. అలాంటి వారు దేవుని యొక్క బోధ విన్నటువంటి వారు, అలాంటి వాక్యాన్ని ఎత్తి చూపిస్తున్నారు. ఆయన బోధను వాళ్ళు ఆయనకే ఎత్తి చూపిస్తున్నారు. ఆ విధంగా నువ్వు చేయగలిగినటువంటి వాడివి ఇప్పుడు నిన్ను నువ్వు రక్షించుకోలేవా? సెలవు మీద నుంచి దిగు, నువ్వు దిగి నువ్వు అద్భుతం నిన్ను రక్షించుకుంటే మేము కూడా నిన్ను నమ్ముతాం, నేను విశ్వాసం ఉంచుతామని తలలూచుచు ఆయన హేళన చేస్తూ ఆ దారిని పోయే వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అవునండి, ఈ దినము కూడా నువ్వు ఆ విధంగా చేస్తున్నావేమో.
ఈ విధంగా నువ్వు నీకు వాక్యం బాగా తెలిసేమో, వాక్యము బాగా చదువుతున్నావు, వాక్యానికి నువ్వు విధేయుడివై ఉన్నట్టుగానే కనిపిస్తున్నావు. కానీ నీవేం చేస్తున్నావంటే, అవును దేవుని వాక్యం ఈ విధంగా ఉంది, ఈయన నెరవేర్చలేడా? నేను చదువుతున్న ఈ వాక్యం నా పట్ల నెరవేరదా? ఎందుకు నెరవేరదు? ఎందుకు దేవుడు ఈ విధంగా ఎందుకు చేయటం లేదు? దేవుణ్ణి ప్రశ్నించేటువంటి వాడిగా నువ్వు ఉన్నావా? దేవునినే ప్రశ్నించేటువంటి దానవుగా నువ్వు ఉన్నావా? ఆయన చిత్తమును నెరవేర్చాలి మనము. భూమి మీద ఆయన యేసుక్రీస్తు తండ్రి చిత్తమును ఏ విధంగా నెరవేర్చాడో మనం కూడా ఆయన చిత్తమును నెరవేర్చేటువంటి వారంగా మనం ఉండాలి. వాళ్ళు హేళన చేసిన వాక్యము బాగా గుర్తుంది వాళ్ళకి. నీకు కూడా వాక్యం బాగా గుర్తుంది కదా, చెప్పే వాక్యాలన్నీ కూడా బాగా చదువుతున్నావు కదా. అయితే నీ పాపమును విడిచిపెట్టలేదు. దేవునికి నీ హృదయము దూరంగా ఉన్నది. నువ్వు చెప్పి ఆయన అపహసిస్తున్నావు. ఆయన చేయగలిగిన దేవుడు నువ్వు విశ్వసించట్లా, ఆయన్ని ఆయన స్వీకరించట్లా, ఆయన క్షమాపణ నువ్వు పొందుకోవటం లేదు. అందుకనే నీకు ఆయన మీద నిందలు మోపుతున్నావు, ఆయనను అపహసిస్తున్నావు, ఆయన వాక్యాన్ని ఆయనకే గుర్తు చేస్తున్నావు. నీవు తెలుసుకోవాలని దేవుడు ఆ బోధన చేశాడు, కానీ నువ్వు అర్థం చేసుకునే స్థితిలో లేవు. వాక్యమును అర్థం చేసుకుంటున్నావా? ఆయన బోధనను నీకు అర్థమవుతోందా? దేవుడి దినం మాట్లాడుతుండగా ఈ 40 దినాలు ఉపవాసం ఉంటున్న నీవు ఆయన క్షమాపణ పొందుకొని ఆయన వాక్యమును అర్థం చేసుకుని వాక్యానుసారంగా ప్రార్థన చెయ్యాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. రండి, మరి అక్కడ మనం యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట ఉన్నది. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము కలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు. వాళ్ళు ఏం చేస్తున్నారండి? దేవుని కుమారుడు ఆయన యేసయ్య అనే మాట వాళ్ళు అంగీకరించటం లేదు, వాళ్ళు అంగీకరించటం లేదు. అందుకని వాళ్ళలో జీవము లేదు అని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రికలో దేవుడు ఎంత స్పష్టంగా దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము కలిగినటువంటి వాడు. నువ్వు జీవము కలిగినటువంటి మాటలు మాట్లాడుతున్నావా? ఆయన అందరూ అంతటా మారు మనసు పొందాలని లోకమునంతటిని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన కోసం తను రాలేదు, ఈ శిలువ నుంచి దిగాలని ఆయన రాలేదు. కానీ దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు. అంగీకరిస్తావా? వాళ్ళు వేసినట్టుగా సిలువ ఈ దినం వేస్తావా? లేకుంటే దేవుని యొక్క మాటలను అంగీకరించి జీవము కలిగినటువంటి వారిగా మనం ఉండి జీవము కలిగినటువంటి యేసయ్య దగ్గరికి మనం పోదామా? జీవము కలిగినటువంటి యేసయ్య దగ్గర మనం సంతోషంగా పరలోక రాజ్యంలో ఆనందించడానికి మనం వెళదామా? ఎవరైతే అంగీకరిస్తారో ఆ దేవుని కుమారుని వారు జీవము కలిగిన వారు. ఎవరైతే అంగీకరించారో వారి జీవము లేదు. కుమారుని చూడండి, ఇక్కడ 2వ అధ్యాయం 22వ వచనం మనం చూస్తే, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు, తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. తండ్రి కుమారుని ఒప్పుకోకపోతే, నువ్వు క్రీస్తుని ఒప్పుకోకపోతే క్రీస్తుకు విరోధివి అంటున్నాడు దేవుడు.
వాళ్ళు ఇప్పటికి కూడా మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని ఆ దినం వాళ్ళు చెప్పారు. పిలాతు ఎన్నిసార్లు చెప్పాడు, ఈయనలో ఏ దోషము లేదు, ఏ నేరము లేదు, విడుదల చేస్తానని ఎన్నిసార్లు చెప్పినా కూడా అవును వద్దు బరబ్బానే కావాలని వాళ్ళు కేకలు వేసి యేసు ప్రభుని సిలువకు అప్పగించారు. వారికి తెలీదా? నిజంగా వాళ్ళకి తెలియకనే చేశారు ఆ విషయం. కానీ లేఖనములు నెరవేర్చబడటానికి అది ఆ విధంగా జరిగినది. ఒక మాట చదువుతాను చూడండి, ఇక్కడ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 23వ వచనములో మనం చూసినట్లయితే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి అన్న మాట అక్కడ పౌలు గారు అక్కడ చెప్తూ ఉన్నారు. అవునండి, దుష్టుల చేతికి అప్పగించి వాళ్ళు చంపేశారు. అక్కడ మూడవ అధ్యాయము 14వ వచనం చదువుతున్నా, మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి అని అంటున్నాడు. అవునండి, 17వ వచనం చూస్తే, సహోదరులారా మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియనని వారి అపోస్తలుడైన పౌలు పలుకుతున్నాడు. ఆ దినం వాళ్ళు తెలియక చేశారు. ఈ దినము నీకు తెలీదా? యేసు ప్రభు నీ కోసం మరణించాడని తెలీదా? ప్రభు యేసుక్రీస్తు రక్తంలో నేను కడగబడాలని నీకు తెలీదా? యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే నాకు జీవం వస్తుందని తెలీదా? ఆరిపోయిన ఆత్మ వెలిగించబడుతుందని తెలీదా? నువ్వు తెలిసి తెలిసి పాపము చేస్తే మనకి ఇంకా పాప క్షమాపణ లేదు. ఆయన క్షమించు అని అడుగుతున్నాడు. ఆ క్షమాపణ ఆయన రక్తములో క్షమాపణ ఉన్నది. ఆయన రక్తములో మన పాపములు కడగబడతాయి. ఈ దినము నువ్వు అంగీకరించినట్లయితే, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును నువ్వు అంగీకరించినట్లయితే పాప క్షమాపణ పొందుకొని మనము దేవుని దగ్గరికి వెళతాం. అందరూ అంతటా మారు మనసు పొందాలి. అందరూ ఈ విషయం ఒప్పుకోవాలి. యేసు ప్రభు నిజమైన దేవుడు, పరలోక రాజ్యంలో తీసుకెళ్ళగలిగిన దేవుడు, ఆయన రక్తములో పాప క్షమాపణ ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. కాబట్టి మనము ఏం చేస్తున్నామో మనకు బాగా తెలుసు. దేవునికి విరోధంగా చేసే ప్రతి పాపమును ఆయన ఇప్పుడు కూడా ఆయన రక్తము నీ దగ్గర ఉన్నది. ఏ పాపము చేస్తున్నావో ఆయన వాక్యమును అద్దములో చూచుకొని దాన్ని కడుక్కొని క్షమాపణ పొంది పరలోక రాజ్యానికి వారసుడు అవుతావా? ఆ విధంగా చేయటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు సహాయం చేయను కాక.